కొడతారు. ఆయన చిన్న చిన్న గుళ్ళల్లో, గోపురాలల్లో, లేకపోతే ఈ దర్గాలల్లో ఏం చేస్తున్నాడు, చిన్న చిన్న దొంగ చేసి అప్పటికి ఆయనకు కోటరికి వస్తే చాలు, చిల్లర బిల్లర ఏది దొరికినా తీసుకొని పోయి అట్లా చేస్తుంటే ఆయన తీసుకొని మనం జైలు చేసాం. అలాంటి అతను ఒక్కనే కాదు, ఇంకా కొంతమంది చాలా మంది ఉన్నారు ఇక్కడ. కాబట్టి మనము చెడు, ఇప్పుడు ఆయన పిల్లలు ఆగమన్నట్టే కదా, వాళ్ళ భార్య ఆగమన్నట్టే కదా. అదే అదే మన బెల్ట్ షాప్ ఇక్కడ లేకపోతే మన వాళ్ళు ఏం చేస్తారు, బెల్ట్ షాప్ ఇవ్వాలి కాకపోతే కూలికి పోతున్నామా, వస్తాయి కూలి డబ్బులు శనివారం వస్తే పోయి కానీ ఇస్తాం మనం. కోటరో నిబ్బో ఏదో ఉంటుంది, అది అది ఇచ్చేస్తే వాళ్ళు తాగుతారు, మంచిగా ఉంటారు.
రెండు గొర్రె పొడేళ్ళు పెద్ద సార్ ఇత్తనం పొడేళ్ళు రెండు ఎత్తుకుపోయారు ఈడనే రోడ్డు మీద.
అంటే ఇంకొకటి చెప్తా, మీ తండ ఏ తండ అది, రాంపూర్ తండ, రాంపూర్ మేకను కొరికిన ఆయన. అంటే తాగుడుకు బానిస అయ్యి అతని పేరేదో ఉంది కదా, రమేష, అతను మంచి మేకపిల్లని తీసుకొని గొంతు కొరికేసింది దాన్ని.
రమేష్.
ఎందుకంటే తాగుడుకు అలవాటు అయిపోయింది, దానికి ఏం అర్థం అవుతుందో, పొద్దున పూట మందు దొరకకపోయేసరికి నాకు రక్తం తాగబుద్ధి అవుతుంది, రక్తం తాగబుద్ధి వాళ్ళ ఇంట్లో మేకపిల్ల పట్టుకొని కొరికి రక్తం తాగింది. మేము పట్టుకొని పోలీస్ స్టేషన్. అంటే ఎన్ని అనర్థాలు తెస్తుందంటే మొత్తం కుటుంబం నాశనం అయిపోతుంది. ఇప్పుడు ఆయన కుటుంబం పరిస్థితి అట్నే ఉంది. అంటే మన మన తండాలు ఉంది ఇట్లా కొన్ని ప్రతి గ్రామంలో ఒక నలుగురు ఐదుగురు పక్కా ఉన్నారు, వాళ్ళ పిల్లలంతా ఆగమైనట్టే. కాబట్టి మీరు కూడా షాపులలో కూడా వాళ్ళు బయట తాగుతారా తాగనియండి. ఇంటికి ఆడవాళ్ళకు కూడా చెప్తున్నానమ్మా, ఇంటికి తీసుకొని వస్తే మాకు ఫోన్ చేయండి, మాకు ఫోన్ చేయండి, మేము వచ్చేసి వాడిని మెత్త కొట్టి తీసుకుపోయి అది ఉన్నది బలగొట్టేస్తే, లేకపోతే గుంజుకొని బలగొట్టండి, ఏం కాదు. తాగితే బయట తాగని, ఇంటి వరకు అయితే రానియకరి, తండ వరకు రానియకరి. మీరు కూడా షాపులలో చెప్పేదాన్ని దయచేసి మీరు అందరికీ ఒక జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు తీసుకొచ్చి ఇవ్వడం వల్ల ఏమవుతుంది, టక్కన వస్తున్నాడు ఇవాళ కాకపోతే రేపు ఇస్తామమ్మా పైసలు, నేను కూలికి పోతాను, కూలి డబ్బులు వచ్చాక ఇస్తా, శనివారం శనివారం కూలి ఉంటుంది, కూలి పైసలు తెచ్చి ఇస్తానగానే మీరు ఇచ్చేస్తారు. వాడు సంపాదించిన వారం సంపాదించిన వాడు రెండో మూడో వేలు ఇచ్చేస్తే ఆ రెండు వేలు తీసుకొచ్చి నీకు కట్టేస్తాడు. ఇంటికాడికి పోగానే భార్య అడగనే ఆమెను మెత్తకు కొడతాడు, ఎందుకంటే ఈ డబ్బులు లేవు ఆమెకి ఇవ్వటానికి. కాబట్టి దయచేసి మీరు షాపులలో అమ్మమాకండి. అమ్మితే మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కేసులు కడతాం, ఇంకా వదిలిపెట్టేది ఉండదు, పక్కా కేసులు కట్టేస్తాం. ఒక మూడు కేసులు నాలుగు కేసులు అయిన తర్వాత ఏమవుతుంది, రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, లేకపోతే ఫో ఏదో ఒక యాక్ట్ పెట్టేసి లోపలేస్తాం, సంవత్సరం కోసం జైలు శిక్ష పడుతుంది. కాబట్టి దయచేసి అందరు యువకులు కూడా వింటున్నారు, ఆడవాళ్ళు కూడా వింటున్నారు, దయచేసి మద్య